నమస్కారం, HK6 టీవీకి స్వాగతం.
ఎమ్మెల్యే రాక అచ్చంపేట ప్రజల గుండెల్లో సంతోషం. అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణకి ఘన స్వాగతం పలికిన కాంగ్రెస్ నేతలు, శ్రేణులు, కార్యకర్తలు. గత కొన్ని రోజుల నుండి అనారోగ్యం నుండి కోలుకుని మొదటిసారిగా అచ్చంపేట నియోజకవర్గానికి శ్రీ ఉమామహేశ్వర దేవస్థానానికి అచ్చంపేట నియోజకవర్గానికి పర్యటనకు విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణకి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గజమాలతో ఘన స్వాగతం పలికారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణకి భారీ గజమాలతో, భారీ కాన్వాయ్తో ఘన స్వాగతం పలకటం జరిగింది. అనంతరం హజీపూర్ చౌరస్తాలో నాయకులను, కార్యకర్తలను, అభిమానులు ఉద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ అనారోగ్యంతో గురి అయినప్పటికీ ఎల్లప్పుడూ ప్రజల శ్రేయస్సు కొరకే పాటుపడ్డానని, నా కొరకు నియోజకవర్గ ప్రజలు పాదయాత్రలు, అభిషేకాలు, పూజలు చేసినందుకే నేను మీ ముందు ఉన్నానని వారు సంతోషం వ్యక్తం చేశారు. మొన్నటి వరకు 100 స్పీడ్లో ఉన్న వాళ్లని రేపల్లె నుండి 120 స్పీడ్లో నా యొక్క పాలన పరిపాలన ఉంటుందని వారు అన్నారు.
టనల్లో 12 రోజులు ఈ ఎస్ఎల్బిసి టనల్లో పనిచేసినప్పుడు కొంత డౌట్ వచ్చింది. వెంటనే టెస్టులు చేయించడం జరిగింది. దాంట్లో 2 బ్లాకులు ఉన్నామని చెప్తే అదంతా ఆపరేషన్ అయింది. మరి ఇవాళ మీ అందరి తరఫున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు పెద్దలు భట్టి విక్రమార్క గారికి, డాక్టర్ మల్లురవి గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, దామోదర్ రాజనరసింహ గారికి, వీళ్ళందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. అన్నిటికి మించి అందరు దేవుళ్ళు, ముక్కోటి దేవతల అనుగ్రహం, అదేవిధంగా అల్లా, జీసస్ అందరి అనుగ్రహం వల్ల మీ అందరి ముందుకు ఇవాళ ఆరోగ్యవంతమైన రావడానికి 3 కారణాలు. ఒకటి దేవుళ్ళ దీవెన. మీరు కూడా చాలా గ్రామాల్లో పూజలు చేశారు, పాదయాత్రలు చేశారు, మసీదులలో ప్రార్థనలు చేశారు, చర్చీలలో ప్రార్థనలు చేశారు. మా నాయకుడు బాగుండాలి, మళ్ళీ మా ప్రజల ముందుకు రావాలి, అచ్చంపేటను అభివృద్ధి పథంలో నడపాలి అని మీ అందరి కోరిక మేరకు ఆ భగవంతులందరి అనుగ్రహం, ప్రజల దీవెన అన్నిటికి మించి మీ ప్రేమ అభిమానం వల్ల ఇవాళ మీ ముందుకు ఆరోగ్యవంతంగా రావడానికి మీ అందరు కూడా ఇది కారణమని మీ అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. పెద్ద మెజారిటీతో గెలిపించారు. జీవితాంతం మీకు రుణపడి ఉంటా. నా ప్రాణం ఉన్నంత వరకు అచ్చంపేట అభివృద్ధే నా లక్ష్యం, అచ్చంపేట ప్రజలు బాగోగునే నా లక్ష్యం. తప్పకుండా మీకోసం పనిచేస్తాం, అచ్చంపేట అభివృద్ధి కోసం పనిచేస్తాం. ఏది ఏమున్నా మీరు చూపిస్తున్నటువంటి ప్రేమ అనురాగాలు తప్పకుండా గుర్తుపెట్టుకుంటా. మన అచ్చంపేట ఈ ప్రాంత బిడ్డగా ఈ నల్లమల్లలో పుట్టిన బిడ్డగా, మీ అందరి అభిమాన నాయకునిగా తప్పకుండా మీ అందరికి అందుబాటులో ఉంటా. త్వరలోనే మళ్ళీ వస్తా. ఇవాళ మీ అందరికి కలిసిపోదామని వచ్చాను. త్వరలో మీ వెంట ఉంటా, మీకోసం పనిచేస్తా, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తాను మీ అందరు కూడా మనవి చేస్తూ, కాకపోతే ఒకటి ఏమిటంటే నిన్న మొన్న కొంతమంది ప్రతిపక్ష నాయకులు వాళ్ళు ఏదేదో మాట్లాడారు. నేను దాని గురించి మాట్లాడా. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వంశీకృష్ణ సార్ లేవలేడు, నడవలేడు, మళ్ళీ రాడనుకుంటున్నారు. మొన్నటి వరకు నా స్పీడ్ ఎంత తెలుసా? 100 కిలోమీటర్లు. రేపటి నుంచి 120 కిలోమీటర్ స్పీడ్లో పోతా. మీకోసం పనిచేయడానికి ఎక్కడ కూడా వెనకాడను. కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధి, ఈ ప్రజల బాగోగులు, ఈ ప్రాంత అభివృద్ధి, సంక్షేమం అన్నిటికి మించి నన్ను నమ్ముకున్నటువంటి నా కార్యకర్తలు, నాయకులకు తప్పకుండా న్యాయం చేస్తాను కూడా మీ అందరు కూడా మనవి చేస్తూ, రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో మీరందరు కలిసి నన్ను గెలిపించారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలు తీసుకొని లోకల్ బాడీ ఎలక్షన్లో మీ అందరు గెలిపించడానికి అహర్నిశలు కష్టపడతాను కూడా మీ అందరికి మనవి చేసుకుంటూ, మరి నాకు అత్యంత ఎవరు ఉమామహేశ్వరుడు, ఫస్ట్ ఉమామహేశ్వరుడు దర్శించుకున్నాకనే అచ్చంపేటకి వెళ్ళాలి. అట్లాగే మీరందరిని షావులి వీళ్ళందరినీ దర్శించుకొని అచ్చంపేటకి వెళ్ళాలని ఇవాళ ఫస్ట్ ఉమామహేశ్వర దానికి వెళ్తున్నాను. మీరందరూ కూడా దయచేసి రావాలి. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా నాయకులందరికీ.